B6 live నకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఈ నెల 24వ తేదీన సాయంత్రం 6 గంటలకు బృందావనం కాలనీలోని ఆర్య వైశ్యులతో నిర్వహించ తలపెట్టిన పరిచయ కార్యక్రమం.
రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకు బృందావనం కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో మన ఆర్యవైశ్యుల ముఖాముఖి ఉంటుంది. ఈ ముఖాముఖి ముఖ్య ఉద్దేశం, ఈ 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్యవైశ్యులపై అలాగే వ్యాపారస్తులపై ఎన్నో దాడులు జరిగినాయి. కాబట్టి ఇట్లాంటి దాడులు జరగకుండా రేపు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని ఎలా ఆదుకుంటారు, మనల్ని ఎలా సహాయపడతారు అనే దాని మీద కూడా ఈ మీటింగు ముఖ్య ఉద్దేశం. కాబట్టి పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. రేపు సాయంత్రం 6 గంటలకు కావలి బృందావన కాలనీలో కావ్య కృష్ణారెడ్డి గారితో మన ఆత్మీయ సమ్మేళనం జరగబోతుంది. కావున మీరంతా ఉత్సాహంగా పాల్గొని మన వ్యాపార సమస్యలు, ఇంకా అధికారుల సంబంధించిన సమస్యలు, గత ప్రభుత్వంలో మన ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఆయనతో చర్చించి మనం ఆయనతో కరెక్ట్ అయితే ఆయన కృష్ణారెడ్డి గారు ఆయన ఎలాంటి పరిష్కారం సమస్యలకు పరిష్కారం చేస్తారో మనకు తెలియజేస్తారు. కాబట్టి మీరంతా ఉత్సాహంగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రేపు 24వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో కావలి ఆర్యవైశ్యులందరితో తెలుగుదేశం, బీజేపీ, జనసేనల అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఈ విషయం గత 5-6 రోజుల నుంచి మా తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య సభ్యులందరం కలిసి పట్టణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యులను కలిసి ఈ వేదికని ఒక అవకాశంగా తీసుకొని భవిష్యత్తులో కృష్ణారెడ్డి గారిని మీ ఆశీర్వాదంతో గెలిపిస్తే ఆయన మనకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారనే దాని మీద విస్తృతంగా ప్రతి ఒక్కళ్ళని ఆహ్వానించడం జరిగింది. అయితే దాదాపుగా కావలి పట్టణంలో మన ఆర్యవైశ్యులు చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి సమయాభావం వల్ల అందరినీ స్వయంగా ఎవరినైనా సరే ఒకవేళ చాలా మందిని దాదాపుగా డైరెక్ట్గా కలిసి ఆహ్వానించలేకపోయినందుకు దయచేసి మరోలా భావించకుండా ఇదే మా ఆహ్వానంగా భావిస్తూ రేపు సాయంత్రం 6 గంటలకి బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో జరిగే ఈ ఆర్యవైశ్యులతో శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి పరిచయ వేదికకు ఇదే మా ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి మీ అందరి సూచనలు సలహాలు ఇచ్చి అక్కడ రాత్రికి ఈ ప్రోగ్రాంలో మేము విందు కూడా ఏర్పాటు చేశాం. దీనిలో పాల్గొని కుటుంబ సమేతంగా పాల్గొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటున్నాము.